అందరికీ నమస్కారం. నీ పేరేమిటమ్మా అని అన్నారు వర్ధనమ్మ గారు ఒత్తులు నలుపుతూ. జ్యోతి, శివజ్యోతి అని అంది ఆ అమ్మాయి వినయంగా. వంట చేయగలవా? ఆ అమ్మాయిని ఆపాద మస్తకం ఓ పర్యాయం చూసి అడిగారు. పిండి వంటలు టిఫిన్లు కూడా చేయగలనండి అని అంది ధైర్యంగా. 4 రోజులుండి వెళ్ళిపోతాను అని అనవు కదా అని అన్నారు చిరునవ్వుతో. అననండి, ఉంటాను అని అంది నమ్మకంగా. సన్నమ్మ అని అంటూ కేక వేశారు వర్ధనమ్మ గారు. పని మనిషి సన్నమ్మ లోపల నుంచి గబగబా వచ్చింది. సన్నమ్మకు 50 ఏళ్లు ఉంటాయి. సన్నగా పొడవుగా ఉంటుంది. చామన ఛాయ. ఈ అమ్మాయి జ్యోతి నాకు పనిలో సహాయం చేయడానికి వచ్చింది. గెస్ట్ రూమ్లో ఉంటుంది, తీసుకొని వెళ్ళు. కాళ్ళు చేతులు ముఖం కడుక్కోమను, ఇల్లు వంటగది చూపించు అని అన్నారు. రండి అమ్మాయి గారు, ఆ సంచివ్వండి అని అంది. పర్వాలేదు పద అని అంటూ ఆమె వెంటే నడిచింది. గెస్ట్ రూమ్ కడిగినట్లుగా ఉంది. గదిలో ఒక బల్లా మంచం, దాని మీద పరుపు దిండు ఉన్నాయి. సీలింగ్ ఫ్యాన్ కూడా ఉంది. కిటికీలో నుంచి చల్లటి గాలి వీస్తుంది. గది గోడకి నిలువెత్తు అలమరా ఉంది. ఒక తలుపుకి మిర్రర్ ఉంది. అల్మరాలో 2 బెడ్షీట్లు, టాయిలెట్ సామాన్లు కూడా ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. అందులో సామాన్లు తమరి కోసం పెట్టినవే. పెందలకాడే లేచి గది కడిగానండి అని అంది సన్నమ్మ. జ్యోతి తన బ్యాగ్ అల్మరాలో ఉంచి సోప్ తీసుకుని వెళ్ళి కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వచ్చింది. సన్నమ్మ ఇల్లంతా జ్యోతికి చూపించింది. మేడ మీద 3 బెడ్రూమ్స్, ఒక డ్రాయింగ్ రూమ్, ముందు వెనుక విశాలమైన బాల్కనీలు ఉన్నాయి. కింద గెస్ట్ రూమ్తో 4 బెడ్రూమ్స్, కిచెన్, డైనింగ్ హాల్, పూజా మందిరం, డ్రాయింగ్ రూమ్లు ఉన్నాయి. ఇంటి చుట్టూ విశాలమైన పెరడు, అందులో కొబ్బరి, మామిడి, జామ, అరటి చెట్లు, పూల మొక్కలు ఉన్నాయి. అమ్మాయి గోరు టీ పెడతారా? పాలు ఫ్రిడ్జ్లో ఉంటాయి. ఎంతమందికి? ఎందరంటే పెద్దమ్మగారు, శాతులు గారు అని అంటూ వేళ్ళు లెక్కపెట్టి 5 మంది అని అంది 5 వేళ్ళు చూపించి. సన్నమ్మ కిచెన్ గుమ్మం వద్ద నిలబడి ఏ సామాన్లు ఎక్కడ ఉంటాయో చెప్పింది. జ్యోతి టీ కలిపి 2 కప్పులు ట్రేతో తెచ్చి టేపాయ్ మీద పెట్టింది. వర్ధనమ్మగారు, శాస్త్రి గారు చెరో కప్పు తీసుకున్నారు. వర్ధనమ్మగారు టీ కొద్దిగా రుచి చూసి చాలా బాగుందమ్మా టీ అని మెచ్చుకోలుగా అంది. టీ నువ్వు సన్నమ్మ తీసుకుని వాచ్మెన్ రంగయ్యకు కూడా ఇవ్వు అని అన్నారు. ఆవిడ చెప్పినట్లే చేసింది జ్యోతి. వర్ధనమ్మగారి వయసు సుమారుగా 60 సంవత్సరాలు ఉంటాయి. ఆమె భర్త వాసుదేవరావు గారు సివిల్ సర్జన్గా పనిచేసి రిటైర్ అయి 4 ఏళ్ల క్రితం పోయారు. వారి కుమారుడు విజయ్, కోడలు నళిని ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్స్లో డాక్టర్స్. వారికి ఇద్దరు కొడుకులు.
పెద్దవాడు వాసు 6 సంవత్సరాలు, రెండోవాడు బంటి 4 సంవత్సరాలు ఉంటాయి. ఇద్దరు కాన్వెంట్లోనే చదువుతున్నారు. వర్ధనమ్మ గారు పూర్వకాలపు మనిషి అయినా ఆవిడకు ఎక్కువగా చాదస్తం లేదు. మడి తడి ఆచారం పాటిస్తారు. కానీ అవన్నీ ఉదయం ఆవిడ పూజలు ముగిసే వరకే. అయితే ఉదయం పూట ఆవిడకు పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. 8:30 కల్లా మనవాళ్ళిద్దరూ టిఫిన్ తిని కొద్దిగా టిఫిన్ లంచ్ బాక్స్లో పెట్టుకొని కాన్వెంట్కి వెళతారు. మరలా 1 గంటకి తిరిగి వస్తారు. అప్పుడు వారికి భోజనం పెట్టాలి. ఉదయం 9:30 గంటలకు కొడుకు కోడలు టిఫిన్ బాక్స్ తీసుకుని డ్యూటీకి వెళ్ళి సాయంత్రం 6 గంటలకి తిరిగి వస్తారు. అందువలన ఆవిడ ఉదయాన్నే పూజా కార్యక్రమం పూర్తి చేసుకొని 8 గంటలకు టిఫిన్, 9 గంటలకి వంట పూర్తి చేయాలి. పిల్లలిద్దరినీ స్కూల్కి రెడీ చేసి పంపించే వరకు నళినికి వీలవ్వదు అత్తగారికి సహాయం చేయటానికి. ఆ తర్వాత ఆమె రెడీ అయ్యేసరికి ఇక టైమే ఉండదు. సాయంత్రం అలసిపోయి వచ్చిన కోడల్ని చూసి ఆమె ఏ పని చెప్పలేకపోతున్నారు. ఆవిడకు వంట పని చేయటానికి, ఇంట్లో ఉండటానికి ఒక పిల్లను పెట్టుకోవాలి అని ఆ విషయం శాస్త్రి గారికి చెప్పారు. శాస్త్రి గారు ఎంతో ప్రయత్నించి చివరికి ఆయన తమ్ముడు పై ఊరు నుంచి జ్యోతిని తీసుకొని వచ్చారు. జ్యోతికి 16 సంవత్సరాల వయసు ఉంటుంది. పసిమి ఛాయ, ముఖంలో మంచి కళ ఉంటుంది. కడిగిన ముత్యంలా ఉంటుంది. పని చక్కగా చేస్తుందండి. నెమ్మదస్తురాలు కూడా. ఒకప్పుడు ఎంతో బాగా బతికిన వాళ్లే. తల్లి తండ్రి యాక్సిడెంట్లో పోయారట అని అన్నారు శాస్త్రి గారు. శాస్త్రి గారికి అర్చనగా 100 రూపాయలిచ్చి వారిని పంపించేశారు వర్ధనమ్మ గారు. రాత్రి వంట వర్ధనమ్మ గారే చేసింది. ఆవిడకు సహాయం చేసింది జ్యోతి. మర్నాడు ఉదయం జ్యోతి 5 గంటలకే నిద్రలేచి స్నానం వగైరాలు పూర్తి చేసి ఫిల్టర్ కాఫీ చేసింది. పూజగది శుభ్రం చేసి పూజా సామాగ్రి రెడీ చేసింది. కిచెన్లో సామాన్లు నీట్గా సర్దిపెట్టింది. వర్ధనమ్మ గారు బ్రష్ చేసుకుని వచ్చేసరికి ఆవిడకు కాఫీ కలిపిచ్చింది. అప్పుడే స్నానం కూడా చేసేసావా తల్లి అని అన్నారు చిరునవ్వుతో. ఆ రోజు 2 పూటల జ్యోతి చేతి వంట టిఫిన్ తిని ఎంతో మెచ్చుకున్నారు వర్ధనమ్మగారు. 4 రోజులలో ఇంటి పనంతా అలవాటైపోయింది జ్యోతికి. పెద్దమ్మగారు అంటే దిష్టి తగులుతాది కానండి, జ్యోతమ్మగారు సక్కదనాల సొక్కండి, ఏ కన్న తల్లి బిడ్డో, సిదిమి దీపం పెట్టుకోవచ్చండి, శానా పనిమంతురాలు కదండి.
ఒక సొత్తు చెబితే చాలండి, ఏ పనైనా చిటికిలో చేసేస్తారు కదండి అని అంది సన్నమ్మ. నిజమేనే, చేతిలో పనందుకొని మరీ పని చేస్తుంది. ఏ పని చేసినా ఎంతో నీటుగా చేస్తుంది. అసలు నన్ను ఏ పని చేయనివ్వటం లేదు, చూస్తున్నావు కదా అని అన్నారు. పోనీలే, చేయనివ్వండమ్మా, తమకే కొంత తీరిక దొరికిద్ది అని అంది సన్నమ్మ. ఉదయం 6 గంటలకు వచ్చి 11 గంటలకు వెళ్ళి మరలా 3 గంటలకి వచ్చి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది సన్నమ్మ. ఆమె భర్త రంగయ్య వాచ్మెన్గా ఆ ఇంటి వద్దనే పనిచేస్తాడు. వర్ధనమ్మ గారి కొడుకు కోడలు మనవళ్ల గురించి వారి అలవాట్లు అభిరుచులు చెప్పారు. వాళ్ళు ప్రస్తుతం సౌత్ టూర్కి వెళ్ళారని 4 రోజులలో వస్తారు అని చెప్పారు. అనుకున్న విధంగానే వారు నాలుగో రోజు ఉదయాన్నే వచ్చారు. సన్నమ్మ వాచ్మెన్ వారి సామాన్లు లోపలికి తెచ్చేసరికి జ్యోతి ట్రేతో 2 కప్పుల కాఫీ, 2 గ్లాసులతో హార్లిక్స్ తెచ్చి టేపాయ్ మీద ఉంచింది. విజయ్, నళిని కాఫీ తాగారు. వాసు, బంటి ఇద్దరు వాళ్ళ నానమ్మ ఒడిలో కూర్చుని కబుర్లు చెబుతున్నారు. వర్ధనమ్మ గారు కొడుకు కోడల్ని కుశల ప్రశ్నలు వేసి మనవళ్లతో కబుర్లో పడ్డారు. విజయ్, నళిని ఆవిడను జ్యోతి గురించి అడగాలి అని అనుకుని ఆవిడ వైపు ప్రశ్నార్థకంగా చూశారు. అయితే ఆవిడ పిల్లలతో బిజీగా ఉండటం వలన తర్వాత తీరుబడిగా తెలుసుకోవచ్చు అని అనుకుని మేడ మీదకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత జ్యోతి పిల్లలిద్దరికీ చెరొక గ్లాస్ హార్లిక్స్ అందించింది. వాళ్ళు సందేహంగా ఆవిడ వైపు చూశారు. తీసుకోండి అక్క అని అంటూ వారికి పరిచయం చేశారు. వాళ్ళు జ్యోతి వైపు చూస్తూ హార్లిక్స్ తాగారు. వాసు, బంటి, మీరిద్దరూ గుడ్ బాయ్స్ కదా, మరిప్పుడు ఫస్ట్ స్నానం చేసి డ్రెస్ వేసుకొని టిఫిన్ చేయటానికి నా దగ్గరికి ఎవరు వస్తారో చూద్దాం, రెడీయేనా అని అంది జ్యోతి. అప్పుడే కాదు ఉండు అని అంటూ వాళ్ళు వెంటనే కాళ్లకున్న షూసు సాక్సులు ఊడబీకి వాటిని మూలకి విసిరేసి ఇద్దరూ లైన్గా నిలబడి రెడీ అని అన్నారు. జ్యోతి 1 2 3 అని అనగానే ఇద్దరూ మేడ మీదకి పరిగెత్తారు. మెల్లగా వెళ్ళండిరా, వర్ధనమ్మ గారి మాటలు వారు వినిపించుకోలేదు. జ్యోతి వాళ్ళ సాక్సులు తీసి ర్యాక్లో పెట్టి కిచెన్లోకి వెళ్ళింది. కోడలు పిల్లల్ని గదమాయించి వెంట తరిమితే గాని స్నానానికి వెళ్ళని వాళ్ళు జ్యోతి మాట విని అలా పరిగెత్తేసరికి వర్ధనమ్మగారు ఆశ్చర్యపోయారు. 10 నిమిషాలలో పిల్లలు స్నానం చేసి డ్రెస్ వేసుకొని తయారై ఇద్దరు ఒకే టైంలో డైనింగ్ హాల్లో అడుగుపెట్టారు. అక్క, నేనే ఫస్ట్ స్నానం చేశాను అని అన్నాడు బంటి. కాదక్కా, నేనే ఫస్ట్, కావలిస్తే మమ్మీనడుగు. మమ్మీ నా డ్రెస్ తొందరగా తీసివ్వలేదు, వాడికే డ్రెస్ ముందిచ్చింది అని అన్నాడు వాసు బొంగమూతి పెట్టి.
ఈ రూంలోకి మీరిద్దరూ ఒకే టైంలో వచ్చారు, ఇద్దరూ ఈరోజు ఫస్ట్ అని అంది జ్యోతి నవ్వుతూ. ఆమెలా అనేసరికి వారి ముఖాలు వికసించాయి. కొడుకు కోడలు కిందకి రావటంతో వర్ధనమ్మగారు డైనింగ్ హాల్లోకి వచ్చారు. పిల్లలు పేచీ పెట్టకుండా పొందికగా కూర్చొని ఆ అమ్మాయితో కబుర్లు చెబుతూ టిఫిన్ చేయటం చూసి ముగ్గురు ఎంతగానో ముచ్చటపడ్డారు. వర్ధనమ్మగారు జ్యోతి గురించి కొడుకు కోడలికి చెప్పారు. మంచి పనిమంతురాలు, చేసే పని నీటుగా చేస్తుంది, నిమిషం తీరికగా కూర్చోదు, ఇల్లంతా ఎంత చక్కగా సర్ది పెడుతుందో చూశారు కదా అని అన్నారు. నిజమే, ఇంట్లో సామాన్లు డెకరేటివ్గా అమర్చబడ్డాయి. లంచ్కి దోసకాయ పప్పు, గుత్తి వంకాయ కూర, కొబ్బరి చట్నీ, రసం, మిరియం వడలు, సేమియా పాయసం చేసి డైనింగ్ టేబుల్ మీద ఉంచింది జ్యోతి. ఈరోజు డ్యూటీ ఆఫ్ కనుక లంచ్కి అంతా ఒకేసారి వచ్చారు. డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఐటమ్స్ చూడగానే విజయ్ కళ్ళు సంతోషంతో మెరిశాయి. అతనికి మిరియం వడలు, సేమ్యా పాయసం అంటే ఎంతో ఇష్టం. వర్ధనమ్మగారు వడ్డన చేస్తూ జ్యోతిని కూడా వారితో భోజనానికి కూర్చోమన్నారు. కానీ ఆమె తర్వాత తింటాను అని అంది. నానమ్మ, ఈరోజు డాడీ బర్త్డేనా అని అన్నాడు బంటి. కాదురా, ఎందుకని అని అన్నారు. మరి ఇవెందుకు చేశారు అని అంటూ వడలు పాయసం వైపు చూపించాడు. వర్ధనమ్మగారు పక్కాలను నవ్వారు. అవి నా కొడుకుకి ఇష్టం అందుకని అని అన్నారు. మరైతే నాకేంటి ఇష్టం అని అన్నాడు బంటి. నీకేది ఇష్టమో నువ్వే చెప్పాలి, చెప్పు అని అంది జ్యోతి. నాకు నాకు కిట్కాట్ ఎంతో ఇష్టం అని అన్నాడు బంటి ఉత్సాహంగా. షేమ్ షేమ్ అని ఎగతాళి చేశాడు వాసు. ఎందుకు, నాకవే ఇష్టం అని అన్నాడు బంటి మొండిగా. అవి చెప్పకూడదు, బూరెలు జిలేబీలు వడలు అని చెప్పాలి అని అన్నాడు వాసు. అయితే నాకు ఇవే ఇష్టం అని అంటూ ప్లేట్లో వడతీసి చూపించి తినబోయాడు. ముందు అన్నం తిని తరువాత అవి తినాలి, అవి తింటే మరి అన్నం తినవు. బంటి చేతిలోని వడతీసి ప్లేట్లో ఉంచింది నళిని. ఫస్ట్ పప్పన్నం, కూరన్నం, రసమన్నం తిని ఆ తర్వాత ఇవి తినాలి కదూ మమ్మీ అని అన్నాడు వాసు. అవన్నీ ఫస్ట్ తింటే నా పొట్ట నిండిపోతుంది, మరి అవి తినటానికి ప్లేస్ ఉండదు అని బంటి దిగులుగా అన్నాడు. సరే, అన్నం తింటూ మధ్యలో వడ కొద్ది కొద్దిగా తిను అని అంది జ్యోతి. బంటికి ఈ సజెషన్ బాగా నచ్చింది. పిల్లలకి వడ్డన నేను చేస్తాను, మీరు నిదానంగా భోజనం చేయండి అని జ్యోతి పిల్లల మధ్య నిలబడి వారికి కావలసినవి వడ్డిస్తూ వాళ్ళతో కబుర్లు చెప్పటంతో వారు పేచీలు మాని తొందరగా భోజనం చేసేశారు. ఐటమ్స్ అన్నీ ఎంతో రుచిగా చేశావు అని జ్యోతి అని అంది నళిని.
వాచ్మెన్ రంగయ్యతో తోటకూర, గోంగూర, బచ్చలి, బెండ విత్తనాలు తెప్పించి పెరట్లో మళ్ళు కట్టి పిల్లల చేత వేయించి వారికి గార్డెన్ వర్క్ మీద ఇంట్రెస్ట్ కలిగించింది. వారు నాటిన బెండ కాపుకు రావడంతో పిల్లలు ఆనందానికి ఇక అంతే లేదు. వాళ్ళు తమ ఫ్రెండ్స్కి చూపించారు. పిల్లలిద్దరూ జ్యోతికి ఎంతగానో చేరువయ్యారు. వారిని ఉదయాన్నే నిద్రలేపి 8 గంటలకల్లా తయారు చేసి స్కూల్కి పంపటం, మరలా 1 గంటకి వారికి లంచ్ పెట్టడం, పెద్దవాళ్ళకి 9 గంటలకి లంచ్ రెడీ చేసి డైనింగ్ టేబుల్పై ఉంచి వారికి టిఫిన్ బాక్సులు రెడీ చేయటం, పిల్లల చేత స్కూల్ హోంవర్కులు చేయించి చదివించడం లాంటి పనులన్నీ చకచక ఎంతో ఓర్పుగా నేర్పుగా చేస్తుంది. ఆమె వచ్చిన నెల రోజులకే ఇంట్లో వచ్చిన మార్పుకు అందరూ ఆశ్చర్యపోయారు. నళినికి ఉదయం పూట ఎంతో రిలీఫ్గా ఉంటుంది. పిల్లలసలు దేనికి పేచీలు పెట్టడం లేదు. ఒకరితో ఒకరు పోటీలు పడటం లేదు. తమ పనులు తామే చేసుకుంటున్నారు. ఇంట్లో ఆ పిల్ల కలివిడిగా అటూ ఇటూ మసలటం వర్ధమ్మగారికి కన్నుల పండుగగా ఉంది. జ్యోతికి పట్టు చీరలతో 4 జతల బట్టలు కుట్టించి ఇచ్చారు. పెద్దవాళ్లకు ఆమె చేసే వంటకాలు, పిల్లలకు ఆమె చేసే రకరకాల టిఫిన్లు బాగా నచ్చాయి. నెలాఖరున జ్యోతికి జీతం ఎంతివ్వాలి అనే సందేహం వచ్చింది వర్ధనమ్మగారికి. ముందుగా జీతం విషయం ఏమీ నిర్ణయించుకోలేదు. శాస్త్రి గారు కూడా ఏమీ చెప్పలేదు. కోడల్ని పిలిచి అడిగారు. ఆమె కూడా ఏమీ చెప్పలేక ఆ అమ్మాయినే పిలిచి అడిగి మీరే నిర్ణయించండి అని అంది నళిని అత్తగారితో. జ్యోతిని పిలిచి వర్ధనమ్మగారు అడిగారు, నాకెందుకమ్మా జీతం? మీరు ఎంతో అభిమానంతో నన్ను మీ ఇంట్లో వండనిచ్చి భోజనం, కాఫీ, టిఫిన్ పెడుతున్నారు, బట్టలు కుట్టించి ఇచ్చారు, అంతకన్నా ఇంకేం కావాలి నాకు అని అంది నవ్వుతూ. అది కాదమ్మాయి, మీ వాళ్లకు ఎవరికైనా డబ్బు పంపటానికి అని అంది. డబ్బు పంపాల్సిన వాళ్ళు నాకెవరూ లేరమ్మా అని అంది బొంగురుపోయిన గొంతుతో. కన్నీళ్లు వర్ధనమ్మగారికి కనిపించనివ్వకుండా ముఖం పక్కకు తిప్పుకుంది. వర్ధనమ్మగారి గుండె కలుక్కుమంది. వెంటనే ఆవిడ జ్యోతిని అక్కున చేర్చుకొని ఓదార్చింది. పిచ్చి తల్లి, మేమంతా మీ వాళ్ళం కామా, ఊరుకో అని అన్నాను ఎంతో అభిమానంతో. అనవసరంగా నీ మనసు నొప్పించాను అని బాధపడ్డారు. ఒకరోజు నళిని సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు 500 రూపాయలు పెట్టి చక్కటి పాలరాతి రాధాకృష్ణుల విగ్రహం కొని తెచ్చింది. ఆ రోజు రాత్రి co doctor marriage reception presentation కొరకు ఆ విగ్రహం కోసం ఆమె చాలా షాపులు తిరిగి కొనింది.
అత్తగారికి చూపించి ప్యాక్ చేద్దాము అని అనుకుంది. వర్ధనమ్మ గారు దానిని చూసి ఎంతో మెచ్చుకున్నారు. ఆవిడ జ్యోతిని పిలిచి నీట్గా ప్యాక్ చేయమని చెప్పారు. జ్యోతి విగ్రహాన్ని తీసుకుని 2 అడుగులు వేసేసరికి బంటి పరుగు పరుగున వచ్చి జ్యోతి వెనక నుండి డాష్ ఇచ్చాడు. ఆమె కాస్త పరాకుగా ఉండటంతో ముందుకు తూలిపడి ఆమె చేతిలో బొమ్మ నేల మీద పడి ముక్కలైపోయింది. మేడ మీదకు వెళ్ళబోయిన నళిని ఆ దృశ్యం చూసింది. కోపం పట్టలేక బంటి రెక్క పట్టుకుని వీపు మీద 2 దెబ్బలు వేసింది. వాడు ఏడుపు మొదలుపెట్టాడు. పొరపాటు నాదేనండి, బంటిని కొట్టకండి అని అంటూ వాడిని నళిని చేతి నుండి విడిపించబోయింది జ్యోతి. అడ్డమైన వాళ్లను నెత్తిన ఎక్కించుకుంటే ఎలానే ఉంటుంది మరి, ఎవరిని మాత్రం ఏమనగలం అని అంటూ కొడుకుని మేడ మీదకు ఈడ్చుకొని వెళ్ళింది. వర్ధనమ్మ గారు ఏదో అనబోయి తమాయించుకున్నారు. ఆవిడ తేరుకొని లేచి వెళ్ళి నేల మీద పడ్డ మొక్కల్ని తీయబోయారు. అయితే జ్యోతి ఆవిడను వారించి అక్కడంతా క్లీన్ చేసింది. నళిని 10 నిమిషాలలో తయారై పిల్లల్ని కూడా తయారు చేసి కిందకి తీసుకుని వచ్చింది. పిల్లలిద్దరూ అక్క టాటా, నానమ్మ టాటా అని అంటూ చేతులు ఊపారు. చాలు, నోరు మూసుకొని నడవండి అని వారిని గదమాయించి కారులో వారిని వెంట తీసుకుని వెళ్ళిపోయింది. విజయ్ వెన్యూకి డైరెక్ట్గా వస్తానన్నాడు. రాత్రి వర్ధనమ్మ గారు భోజనం చేయగానే జ్యోతి ఏమీ తినకుండా డైనింగ్ టేబుల్ సర్ది తన గదిలోకి వెళ్ళి పడుకుంది. అంతా గమనించిన వర్ధనమ్మ గారి మనస్సు గాయపడింది. రోజు ఉదయం వర్ధనమ్మ గారు బ్రష్ చేసుకుని వచ్చేసరికి జ్యోతి ఆవిడ ముందు కాఫీ కప్పుతో ప్రత్యక్షమయ్యేది. అయితే ఈరోజు ఉదయం ఆమె అరికిడి లేకపోయేసరికి ఆవిడకు గత సాయంత్రం సంఘటన గుర్తుకొచ్చి ఏదో ఆందోళనతో అమ్మా జ్యోతి అని అంటూ కిచెన్ వద్దకు వెళ్ళి చూశారు. ఆమె కిచెన్లోనూ డైనింగ్ హాల్లోనూ లేదు. పెరట్లో చూశారు, అక్కడ కూడా లేదు. వాచ్మెన్ పాల క్యాన్ తెచ్చి ఆవిడ ముందు ఉంచాడు. వర్ధనమ్మ గారు పాల క్యాన్ కిచెన్లో పెట్టి కాఫీ ఫిల్టర్ వేశారు. అనుమానంతో జ్యోతి గదిలోకి వెళ్ళారు. ఆమె మంచం మీద ముడుచుకొని పడుకుంది. దగ్గరకు వెళ్ళి వంటి మీద చెయ్యి వేసి చూశారు. వళ్ళు కాలిపోతుంది. ఆవిడ వెను తిరిగేసరికి, అక్క నేను ఫస్ట్ బ్రష్ చేసుకున్నాను, హార్లిక్స్ నాకే ముందు ఇవ్వు అని అంటూ బంటి సుడిగాలిలా వచ్చాడు. వాడి వెనకే వాసు కూడా పరుగు పరుగున వచ్చాడు. అక్క ఎందుకింకా పడుకొని ఉంది నానమ్మ అని అన్నాడు బంటి. అక్కకి జ్వరం, గొడవ చేయక బయటకు పదండి అని ఆవిడ మేడ మీద మెట్ల వద్దకు వెళ్ళి విజయ్ విజయ్ అని కేకవేసి, వాసు వెళ్ళి మీ డాడీని పిలుచుకొనిరా అని అంది.
ఇదేం కర్మరా బాబు, ఎంతో కలివిడిగా ఇల్లంతా తిరిగే పిల్ల ఎలా అయిపోయిందేమిటి? అసలు కన్నెపిల్లలు ఇంట్లో మసలటం కలిసి రాదేమో అని అంటూ దిగులు చెందారు వర్ధనమ్మ గారు. వారి వంశంలో అప్పటి వరకు ఎవరికీ ఆడపిల్ల పుట్టలేదు. 6 తరాల అనంతరం వర్ధమ్మ గారికి తొలిచూలు ఆడపిల్ల పుట్టింది. వాసుదేవరావు గారు తన కూతురికి లలిత అని నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచారు. ఆమెకు 12 ఏళ్ల వయసు. వర్ధనమ్మ గారికి విజయ్ పుట్టాడు. లలిత చదువుల్లోనూ ఆట పాటల్లోనూ ఫస్టే. తండ్రి ఆమెకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వటంతో ఎవరిని లక్ష్య పెట్టక మొండిగా తయారైంది. తల్లి మాట అస్సలు వినేది కాదు. వర్ధనమ్మగారు పలుమార్లు భర్తను హెచ్చరించారు, కూతుర్ని అంత ముద్దు చేయటం మంచిది కాదని. కానీ ఆయన ఆవిడ మాటలు వినలేదు. వాసుదేవరావు గారికి కూతురు వివాహం ఎంతో వైభవంగా చేయాలని 1,00,000 రూపాయల విలువగల బంగారు నగలు చేయించి లాకర్లో ఉంచారు. కూతురు పేర 2 లక్షల నగదు బ్యాంకులో వేశారు. ఒకరోజు లలిత ఒక యువకుడు పూల మాలలతో ఇంటికి వచ్చేసరికి వాసుదేవరావు గారు, వర్ధనమ్మ గారు షాక్ అయ్యారు. డాడీ, ఈయన ప్రతాప్, నా క్లాస్మేట్, మనవాళ్లే. ఈయనకు ఫాదర్ మదర్ తోబుట్టువులు ఎవ్వరూ లేరు. మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, మమ్మల్ని ఆశీర్వదించండి అని అంది లలిత ధైర్యంగా. వర్ధనమ్మగారు కోపం పట్టలేకపోయారు. ఏంటే నీ పొగరు, ఎంత తెగింపు, నిన్ను కన్న తల్లిదండ్రులం, మాతో ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా? ఏ ముఖంతో మా ముందుకొచ్చావు? పో బయటికి, జన్మలో మళ్ళీ నా కంటపడద్దు. చూశారుగా మీరిచ్చిన ఫ్రీడమ్ వలన మీ కూతురు చేసిన ఘనకార్యం. అసలు మీ వంశానికేదో కన్యశాపం ఉంది. ఆడపిల్లల అచ్చట ముచ్చట చూసే యోగం లేదు ఎందుకో. ముందు దాన్ని బయటికి పొమ్మనండి, లేకుంటే నా శవాన్ని చూస్తారు మీరు అని అన్నారు ఎంతో ఆవేశంగా. వాసుదేవరావు గారు ఏదో చెప్పబోయారు. పదండి, ఇంకా ఎందుకెక్కడా అని లలిత భర్త చెయ్యి పట్టుకొని విసురుగా వెళ్ళిపోయింది. ఆమె జాడ నేటి వరకు తెలియలేదు. ఏమైందమ్మా అని అంటూ విజయ్ వచ్చి జ్యోతి పల్స్ చూశాడు. ఫీవర్ చాలా ఎక్కువగా ఉందమ్మా అని వెంటనే ఇంజెక్షన్ చేశాడు. తప్పంతా నాదే, బంటిని కొట్టకండి అని కలవరిస్తుంది జ్యోతి. బంటి అల్మారాలో ఉన్న కార్డు సైజ్ ఫోటో ఫ్రేమ్ ఉన్న దానిని తీసి, నానమ్మా ఇదిగో అక్క చూడు అని అంటూ వర్ధనమ్మ గారికిచ్చాడు. ఆవిడ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. జ్యోతి తల్లిదండ్రులతో కలిసి తీయించుకున్న ఫోటో అది. చూడరా విజయ్ చూడు, ఈ జ్యోతి ఎవరో కాదురా అని అంటూ కొడుక్కి ఫోటో అందించి దుఃఖం ఆపుకోలేకపోయారు. లలితక్క అని అన్నాడు విజయ్.
అతను ఇంటర్ చదువుతున్నప్పుడు లలిత ప్రతాప్ని పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఏం జరిగింది అత్తయ్యా అని అంటూ నళిని వచ్చింది. ఇంకేం జరగాలి, నా చేతి గోరుముద్దలు తినాల్సిన చిట్టి తల్లి తన చిట్టి చేతులతో మనందరికీ ఎన్నాళ్ళు గోరుముద్దలు తినిపించిందమ్మా. నువ్వు తోలనాడినట్లు ఈ పిల్ల అడ్డమైన వాళ్ల పిల్ల కాదమ్మా, నా సొంత మనవరాలు. లక్షలాస్తిని కాలదన్ని కట్టుకున్నవాడి వెంట కట్టు బట్టలతో వెళ్ళిన అభిమానవంతురాలు, నీ ఆడపడుచు కూతురు. ఏం శాపమో అని కళ్ల ముందు ఉన్న నా చిట్టి తల్లి వాళ్ళమ్మ పోలికలు కొట్టొచ్చిన విధంగా ఉన్నా నేను గుర్తించలేక పిల్లదాని చేత ఇన్నాళ్ళు చాకిరంతా చేయించాను అని అంటూ జ్యోతిని వడిలోకి తీసుకున్నారు వర్ధనమ్మ గారు. కథ పేరు మానిని, రచన రావి ఎన్ అవధాని గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.